మార్గంలో ఇట్లానే మనకు జ్ఞానము ధ్యానం చూపిస్తున్నాడు. కానీ చేసేది మనమే కదా. మళ్ళీ ధ్యానంలో కూర్చునేది మనమే, సేవ చేసేది మనమే, అన్నీ మనమే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరిది వాళ్ళే ఉద్ధరించుకోవాలని చెప్తున్నాడు. మళ్ళీ ఇక్కడ ఈ భగవద్గీతలో ఏం చెప్తున్నాడు? ప్రతి ఒక్క జీవి తనను తానే ఉద్ధరించుకోవాలి. మళ్ళీ శాస్త్రాలు, గురువులు, దైవము దారి చూపుదురే కానీ నడవలసినది తానే, తన కాళ్ళతో తాను నడవాలి. గురువులు కానీ, శాస్త్రాలు కానీ, దైవం కానీ, పెద్దలు కానీ అన్ని చెప్తారు, ఇలా చెయ్యు ఇలా అని మనకు మార్గం చూపిస్తారు. కానీ మళ్ళీ మన కాళ్ళతోటే మనం నడవాలి, మన చేతులతోటే మనం చేయవలసిందే కర్మలు. తన కళ్ళతో తాను చూడాలి, తన చెవులతో తాను వినాలి, తన ఆకలిని తానే నింపుకోవాలి. మనకు ఆకలి అవుతుందంటే ఎక్కడైతే అన్నం ఉందో అక్కడికి పోయితేనే మనకు అన్నం దొరుకుతుంది. అక్కడ అన్నం లేకుంటే మనకు దొరుకుతుంది, ఇంట్లో పోతే దొరకది. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు తెలుసుకో. మళ్ళీ చెప్పేది అదే ఉంది. రమణ మహర్షి కూడా ఇదే అంటాడు, నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో ముందు. అందుకని ఇక్కడ కూడా మళ్ళీ భగవద్గీతలో కూడా అదే ఉంది, నిన్ను నువ్వు ఉద్ధరించుకో అని పెద్దలు చెప్పినట్లు తమని తాము ఉద్ధరించుకునే వారికి మాత్రమే భగవానుడు సహాయం చేస్తాడు. భగవంతుడు ఎవరు చేస్తాడో తెలుసా? ఏడ్చుకుంటా నిలుకుంటా కూర్చున్న వాళ్ళకు వాళ్ళు చేయడు, అందుకోడు కూడా. ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఏడుతుంది, పక్కకు పెట్టేస్తాడు. అదే ఉత్సాహం ఉన్నోళ్ళు, ధైర్యం ఉన్నోళ్ళు నేను ఇది చేస్తాను ముందుకు వస్తారనుకో, వాళ్ళని అందుకుంటాడు. ఇట్లా ఒక చెయ్యి ఆసరా ఇస్తాడు, అందిస్తాడు, ఇగో చెయ్యి అని ముందుకు వాళ్ళని పంపిస్తాడు అని ఇక్కడ కూడా అదే ఉంది. లేకపోతే సోమరులై ఒకంత కూడా ఇంద్రియ నిగ్రహం వైరాగ్యం లేక భోగపరాయణులై దేవుడే మాకు మోక్షం ఇప్పించును అనుడు, గురువే తనను కైవల్యధామం కొనిపోననుట వెర్రి. ఇక్కడ అంటున్నాడు మళ్ళీ గురువే తీసుకుపోతాడు మమ్మల్ని. మనం గురువుని నమ్ముకున్నాం బాబు, మనం ఏమంటాం, ఏ గురువే అన్నీ చేపిస్తాడు, చేపిస్తాడు. కానీ నువ్వు ఒక అడుగు వేయి కదా ముందు. ఫస్ట్ ఒక స్టెప్ వేయు, ఒక అడుగు వేస్తే 100 అడుగులు మనల్ని లేపిస్తాడు ముందట. సోమరులై కూర్చోక అట్లనే కూర్చి నన్ను నడిపిస్తాడు నడిపిస్తాడు అంటే ఎట్లా నడిపిస్తాడు? ఇప్పుడు మందిరికి రావాలంటే మన రెండు కళ్ళు రెండు హ్యాపీగా ఉంటాము, సంతోషంగా. అప్పుడు మన భగవంతుడు సగం శక్తిని ఇస్తాడు, లేవనోళ్ళను కూడా లేపుతాడు, నడవనోళ్ళను కూడా నడిపిస్తాడు. అంతటి శక్తి ఉంది మన లోపల. కానీ మనం నిరాశ పడకూడదు అనేది ఉంది ఇక్కడ. మళ్ళీ అదే గురువులు కానీ, శాస్త్రాలు కానీ, భగవంతుడు కానీ సోమరులకు, కర్మ చేయని వారికి ఒక చిన్న వస్తువులు బజార్లో కొనవలన్నా కొంత ఖరీదు చెల్లించాలి. బజార్లో పోయి ఒక వస్తువును కొనాలంటే మనం పైసలు పెట్టాలా లేదా? వాడు వడ్డీకి ఇస్తాడా దుకాణం వాడు? ఇది ఇంత అంటే ఇంత అని రేటు చెప్తాడు. అయ్యో అయ్యా, నా దగ్గర పైసలు లేవు ఇయ్యు అంటే ఇస్తాడా? ఇయ్యడు, అసలే ఇయ్యడు. నువ్వు పైసలు పెట్టు, ఆ వస్తువు తీసుకోపో, అంతే. అయితే ఉచితంగా మోక్షంను పాస్పోర్ట్, మోక్షం అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? పాస్పోర్ట్ అట మనకు. ఆ భగవంతుడు ఇచ్చుటకై కూర్చొని ఉన్నవారు కాదు, వస్తువు యొక్క విలువను బట్టి దాని ఖరీదును అధికంగా ఉండును. అట్లే మోక్షము, దుఃఖరాహిత్యము, జనన మరణ రూప బంధ విచ్ఛేదము, పరమానంద ప్రాప్తి అను వస్తువులు అభిలషించువాడు దానికెంత విలువ చెల్లింపవలెను. మనం చిన్న వస్తువు కొంటేనే, ఒక పెన్ను కొంటే 10 రూపాయలు, ఒక పెన్సిల్ కొంటే 20-30 రూపాయలు, ఒక పండు కిలో యాపిల్ కొనాలంటే 300, 250, బనానాస్ కొనాలంటే అన్నిటికీ డబ్బులు చెల్లించి మనము ఇంటికి తీసుకొని వస్తున్నాం మనకు కావాల్సిన వస్తువులు. అట్లే మనకు మోక్షం కలగాలి అంటే మోక్షం కోసం మనం ఎంత ఖరీదు చెల్లించాలి? మనము డబ్బులు పెట్టి మనము పెడుతున్నామా దానికి డబ్బులు? మోక్షానికి డబ్బులు పెడుతున్నామా? ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వినడానికి డబ్బులు పెట్టి, టికెట్లు పెట్టి మనం కొని వింటున్నామా? లేదు కదా. మనకు ఉచితంగా దొరుకుతున్నది. ఉచితం దేన్ని త్యాగం చేస్తున్నాం మనం ఇక్కడ? సమయాన్ని కేటాయించుకుంటున్నాం. మనం ఖర్చు దేన్ని చేస్తున్నామో తెలుసా? బయట రూపాయలు కాదు మనం ఇక్కడ ఖర్చు చేసేది, మన సమయాన్ని ఇక్కడ వెచ్చిస్తున్నాం. మన శ్రద్ధను, మన నమ్మకాన్ని, మన సమయాన్ని ఇక్కడ మనము ఖర్చు చేసి మనం కూర్చుంటున్నాం. అది భగవంతుడికి కావాలి. ఇది ఖర్చు మనం, ఇది మనం పెట్టుబడి అన్నట్టు. మన సమయమే మనకు పెట్టుబడి. నువ్వు ఎప్పుడైతే సమయం కేటాయించుకుంటున్నావో ఆ సమయం మనకి ఇది మోక్షం వైపు భగవంతుడు తీసుకెళ్తాడు. బయట డబ్బులకు కొనేది కాదు, మన సమయం, మన అంతర్వి. ఇక్కడ అదే చెప్తున్నాడు. అయితే ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఎట్లా దొరుకుతుంది? దొరకదు కదా. ఇక్కడ ఇప్పుడు మైక్ పెట్టినట్లు బయట వినిపిస్తుంది. లేకపోతే ఇళ్ళల్లో కూర్చున్నా కూడా శ్రద్ధ ఉంటే, నేను వినాలని ఉంటే ఎవరికైనా వచనాలు దొరుకుతాయి. ఇప్పుడు ఈ గ్రంథం ఉన్నది, ఈ గ్రంథాన్ని నేను ఇలాగే ఏమి దొరుకుతాయి? నాలుగు వచనాలు దొరుకుతాయా? ఈ గ్రంథాన్ని ఇప్పి ఇందులో ఏముంది భగవద్గీతలో, ఈ గ్రంథంలో ఏముందని మనం రెండు వచనాలు తీసుకుంటేనే మనకు దొరుకుతుంది, లేకపోతే దొరకదు. ఇప్పుడు ఈ పుస్తకాన్ని పెట్టి, బొట్టు పెట్టి, దీనికి పెట్టినట్టు ఇట్లా పూజ చేస్తే దీంట్లో మనకి ఎట్లా దొరుకుతుంది? దొరకదు కదా. ఇప్పుడు అన్నం వండినాము, ప్రసాదం వండినాము, దానికి బొట్టు పెట్టి పువ్వులు పెట్టిస్తే మన కడుపులోకి ఎట్లా పోతుంది? ఆకలిని ఎట్లా నింపాలి? ఆకలి ఎట్లా తొలగాలి? అంటే మనం అది చేసి మళ్ళీ మనము చాలు, అప్పుడే మన ఆకలి నిండుతుంది. అలాగే ఈ గ్రంథాలలో ఏ వచనాలు ఉన్నాయి, ఏ జ్ఞానం ఉంది, ఈ జ్ఞానం మనం తీసుకోవాలంటే దాన్ని గ్రంథపారాయణ చేసి మనము స్వీకరించాలి దాన్ని. పెద్దలు బోధించిన మార్గంను అనుసరించాలి. ఆధ్యాత్మిక సాధన రూప మూల్యము జీవుడు చెల్లించనిదే సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా జీవుడికి ఏమి ఇయ్యడట. నువ్వు ఎప్పుడైతే నువ్వు శ్రద్ధ పెడతావో, నువ్వు నీ సమయాన్ని కేటాయించుకుంటావో, ఆ పరమేశ్వరుడు అప్పుడు నీకు ఫలాలు అందిస్తాడు, నీకు తీసుకుపోతాడని ఇక్కడ చెప్తున్నాడు. జీవుడికి ఏమి ఇయ్యడు. నువ్వు శివుని తలుచుకుంటేనే జీవుడికి ఏమన్నా ఇస్తాడు. నువ్వు పై దేవుని తలుచుకోకుంటే జీవుడు నువ్వు అక్కడనే ఉంటావు, పైకి ఎక్కలేవు. ఈ సత్యమే శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. చూడండి, మహాత్ములు ఎంతయో శ్రమ కష్టములు పడి వాతావరణ శీతోష్ణాది స్థితులకు ఓర్చుకుంటూ ఎన్ని సంవత్సరంలో కఠోరమైన సాధనలు చేసి తమ చిత్తంను ఇంద్రియములను తానే నిగ్రహించుకొని ధన్యులైరి. ఇప్పుడే చెప్పిన బుద్ధుడు బాబా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అడవులకు వెళ్ళిండు? 12-15 సంవత్సరాలు అడవులకు వెళ్ళిండు. ఎన్ని కష్టాలు, వాతావరణం, చలికాలము, వానకాలము, ఎండాకాలము, అడవులలో ఇల్లు లేదు, ఏమీ లేదు. చెట్ల కింద కూర్చొని ఆ భగవంతుడి కోసము తపస్సు చేసి చేసి అప్పుడు ఇంద్రియాలను నిగ్రహించుకొని దాన్ని దేవుణ్ణి భగవంతుని సాక్షాత్కారం. వాళ్ళే అంత కష్టపడ్డారు, అన్ని వదిలేసి అంత కష్టపడితేనే దేవుడు భగవంతుడు దొరికిండు. మరి మనం వాళ్ళ కృపను పొందడానికి మనం ఎంత కష్టపడాలి అని ఇక్కడ ఉంది. వాళ్ళ కృప ఓన్లీ వాళ్ళ ఆశీర్వాదం మనం పొందడానికి మనం కూడా కొద్దిగా శ్రమ పడాలి, శ్రమదానం చేయాలి, మన సమయాన్ని కేటాయించుకోవాలి. ఏం లేదు ఇందులో, ఒక్క సమయమే మనం కేటాయించుకునేది. మన ఖర్చు డబ్బులు రూపాయలు కావు, మన సమయాన్ని కేటాయించుకొని దాని మీద శ్రద్ధ పెట్టాలి. అయితే ఇది సాధన యొక్క ఉన్న దశలో చెప్పబడిన విషయం. సాధన పూర్తి అయి ఆత్మ లభించిన సాక్షాత్కారం అయిన తర్వాత జీవన్ముక్తులు కొందరు లోక కళ్యాణ కార్యములు వాళ్ళు ఆచరిస్తారు. ఇక మూడవ సంకల్పం సన్యాసం. సంకల్పములు మూడు విధాలంట. ఒకటి మలిన సంకల్పములు, రెండు శుద్ధ సంకల్పములు, మూడు నిస్సంకల్పములు. అంటే సాధన ప్రారంభ దశలో శుద్ధ సంకల్పములచే విషయ వాసనలు నిర్మూలించబడును.
ఎప్పుడైతే ధ్యాన సాధన మనం మొదలు పెడతామో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మనం మనస్సును ఏకాగ్రం చేసి కూర్చుంటామో అప్పుడు ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతాయి. అప్పటి వరకు మన దగ్గరనే ఉంటాయి. అట్లా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క స్థితి పొందగలగాలి. ఫస్ట్ ఏమి లేని బికారిలాగా ఉంటాం మనం. పేదవాళ్ళ ఇంట్లో ఏముంటది? ఏముండదు. మన మనస్సు కూడా అలాగా వికారిలాగా ఏం లేని దానిలాగా నాకు ఇది లేదు అది లేదని ఊరికే మనస్సు రోధిస్తూనే ఉంటుంది. ఏమైనా అట్లా చెయ్యకుండా నాకు అన్నీ ఉన్నాయి, నేను ధ్యానం చేస్తా, నేను కూడా నేను మంచిగా అవుతా, నేను దృఢంగా మంచిగా అవుతా, నేను కూడా ఉత్సాహంగా ఉంటా, నేను ధ్యానం చేయాలి అని నువ్వు సంకల్పం చేసి కూర్చుంటే ఒక్కొక్క స్థితి ఒక్కొక్కటి మనల్ని వదిలి అవి వెళ్ళిపోతాయి. అప్పటిదాకా వెళ్ళాయి మన లోపల. నువ్వు ఎప్పుడైతే ధ్యానంలో అర్ధగంట కూర్చుంటావో అప్పుడు లోపటి అన్నీ వెళ్ళిపోతాయి. విషయ వాసనలన్నీ మనం ఫస్ట్ దూరం కావాలి. అప్పుడే మన లోపల ఉత్సాహం కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది, ఏడుపు దూరం అవుతుంది, ముందు దుఃఖం దూరం కావాలి మన లోపల. ఆ దుఃఖం అనేది తొలగించుకోవాలి. దుఃఖం దూరం కావాలంటే ధ్యానం ఒకటే సాధన. బుద్ధుడు కూడా ఇదే చెప్పిండు, నువ్వు కోరికలను దూరం చేసేయి. దుఃఖానికి మూలం కోరికలు. ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వేం కోరుకున్నావు అది నీకు లభించకుండానే ఏడుస్తావు. ఇప్పుడు పిల్లవాడికి ఏమన్నా ఇయ్యకుండానే ఏడుస్తాడు. బొమ్మ ఇయ్యకుండా అడిగిండు అనుకో, బొమ్మ ఇయ్యలేదనుకో, మొన్న ఎంతగానో ఏడ్చిండ్రు పిల్లలు. వాళ్ళకి ఏముంటుంది, నాకు బొమ్మ కావాలి అంతే, వాళ్ళు వేరేదేం చూడరు. మన మనస్సు కూడా అలాగే ఏదైనా కోరుకుంటే అది లభించకుంటే మనసు దుఃఖపడుతుంది. మరి ఆ దుఃఖాన్ని దూరం చేయాలంటే కోరికలు, మనము కోరికల వైపు వెళ్ళకూడదు అంటున్నాడు. అప్పుడు మనకు దుఃఖం కూడా కలగది. పెద్దలు ఏం చెప్తున్నారు ఇక్కడ? ప్రతి జీవుడు తనను తానే ఉద్ధరించుకోవాలి. గురువు కేవలం మార్గదర్శనం చేస్తాడు. ఇప్పుడు బాబా గారు ఏం చేసిండ్రు? మనకు మార్గదర్శనం చేసిండ్రు, అంటే గైడెన్స్.